ఇవాళ నన్ను కూడా పోయే ఎవరు ఎట్లా ఒప్పుకుంటారు కొడక? బతికినా నువ్వు నూరేళ్ళు బతికటోని విరా, నీ నిరిగిపోయిన మండనైనా మొలిసే మొలకలాంటోని విరా కొడక. వంగిన పొద్దుకు వరణాలెందుకు, రాలిపోయే పువ్వుకు రంగులెందుకురా, పొడిచేటి పొద్దులాంటోనివి నేను అంగిన పొద్దునైపోయినా కొడకా నువ్వు బతికిన నూరేళ్ళు బతికటోనివి రాని కొడుకు చేతులు పెట్టిన పాను నమ్మలేదు. ఇవాళ కడుపుతోటి కన్నా తల్లిని నేనా తండ్రి అయితే కరా, నా భర్త చేతులు నా పిల్లలు పెట్టి అయ్య మన పిల్లల పైన నా భర్త చేతులు పెడతాన ఓ కొరిజీవి తోడి తన భర్త తోవ చూడంగా తన భర్త మేడల్ల కత్తి బాము ఇద్దరు పసిపిల్లల ముందు పెట్టుకొని కొడుకును కోడళ్ళు ముందు పెట్టుకొని ఎందుకు బాధపడతాను వెంట భర్తను చూసిన తల్లి సుభద్రదేవి ఇవాళ బ్రాహ్మడేసిన బ్రహ్మముడి తెగిపోతాంది, ఏడడుగుల బంధ విడవాసిపోతాంది. నాదా నాదా ఇవాళ నా బాకి తీరుతాంది, నిన్ను పిల్లల కోని చేసిన నాదా నాదా మన పిల్లలయ్యని మన పిల్లల పైన అన్నదా నీ కాళ్ళు మొక్కుతాను. ఇవాళ అవ్వలేని పిల్లలు చేసిపోతానా, అవ్వమైనా నువ్వే అయ్యమైనా నువ్వేనయ్యా. మన కొడుకు మన కోడలు కాదా, నా కడుపుతోటి కన్న తండ్రినైతే నేనున్నా, అవ్వమైనా తండ్రి ఉన్నాడా అని అయ్యా అవునంగా చదువుకోవే అవ్వయ్యి చదువుకోవే. ఎన్నటి రుణబంధమో ఇవాళ రుణబంధం విడవాసిపోతాంది. ఇవాళ అవ్వాలేని పిల్లల చేసిపోతాను, తండ్రివైతే కరనాదా నాదా సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా,
ఉంటదయ్యా.
చంపుకుంటే పాపం ఉంటదయ్యా.
అరే ఏనాడు చూడవమ్మా పాపో, ఒక మాట నీకేమనిపిస్తుందంటే నాదా, నా కళ్ళల్లో ఏమో కనపడతాను, పోతాను యమలోకమన్నవే బామ. బామా నీ పాన వెళ్ళిపోతే బామ, మన కొడుకు చిన్నోడే బామ, మన బిడ్డ చిన్నది ఓ బామా, అవ్వలేని పిల్లలాగే బాబా బువ్వాకరు అంటారమ్మా. బామా అవ్వలేని పిల్లలకు బువ్వ కరవు అంటారు. బాబో మన బిడ్డ శ్రీవల్లిదేవి, మన కొడుకు శ్రీమంతరాజు పొద్దుకేడు సార్లు పాలు చేస్తారే బామా. బామా నీ పన వెళ్ళిపోతే బామా, నీ తోడనది నీకు అక్కో చెల్లె ఉమ్మా. బాబో మన కొడుకును మట్టిన బిడ్డను తీసుకొని పోయి వాళ్ళ ఇంటికాడ తీసేస్తానా బామ. ఓరి కొడుకరారా శ్రీమంతరాజా, బిడ్డరావే శ్రీ వల్లిదేవో. ఓరి కొడుక శ్రీమంతరాజా, ఓ బిడ్డ శ్రీవల్లిదేవి, నీ అవ ప్రాణం ఉన్న పోలేదు, నా షాది బ్రతుకుతానవా కొడక. బామా ఒక్క మాట చెప్తానమ్మా, నువ్వు వచ్చిన యములతోటి నా భర్త ఇతర చెప్పు, నీ ఎంతకు నేను యమలోకం పోతే భూమి మీద ఉండి బతికి బామా. బామా మన బిడ్డను చదువుకోవే బామా, మన కొడుకును చదువుకోవే బామా. ఇప్పటికెప్పటికన్నారమ్మా, ఆడవాళ్ళ చేతిలో అర్థం దక్కబోదు, మగవాళ్ళ చేతిలో పిల్లలు దక్కరే బామ.
నిన్నెట్లా ఒప్పుకుంటారే అయ్యో. రెండిన తిరుగు కండి వడంగ కట్టెయ్యని తరము ఎవని తరము బ్రహ్మ ఆకు తెంపంగా అద్దనే మానవుడు ఎవరు యమధర్మ రాజులు వంగ ఎదురెవలు పోతారు. అయ్యనా కూడింది. ఆ భర్త చేతిలో ఉన్న పిల్లలు తీసింది, కోడలు చెదరేకని పిలిచింది. ఓ కోడలా చెదరేక, ఈ పిల్లలకు అమ్మవైనా నువ్వే, వదినవైనా నువ్వే, బిడ్డని చేతిలో పెడతాన్నా. కన్న తల్లులే నా పిల్లలు చదువుకోవా, ఎవరి గండము ఎవరి పిండము ఈ పోరగన్లు పాడవాడాని నా పిల్లలేమన్నా గది ఎత్తే నా కడుపు గండి పోతదమ్మా.
తన భరతను తీసింది. అవ్వా నీకు మామ కాదు నీ తండ్రి ఎక్కువ రాలే, నీ మామేమో తక్కువ రాలే బిడ్డ. నీ మామను నీ చేతిలో పెడతాన్నా, వాళ్ళకు బుక్కెడు అన్నం వేస్తే నన్ను మర్చిపోతాడే బిడ్డ. నీ మామను అరో అరో అనిపించుకోకు, మొగోడు కుండ చేత పెట్టి అన్నం వేసుకొని తినడు బిడ్డ. నువ్వు కడుపు చూసి బుక్కెడు అన్నమమ్మా,
రామ రాఘవ రామ.
బుక్కెడు అన్నం పెట్టి సాదుకో
రామ రాఘవ రామ.
బిడ్డ. నీ కాళ్ళు మొక్కేదాన్ని కాదు, నీ కాళ్ళు మొక్కు బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతన్నా. మీ మామనారు అరో అనిపించుకోకే బిడ్డ. నీ ఆడి బిడ్డ కాదు, నీకు కన్న బిడ్డ చదువుకో. నీకు మరిది కాదు, తోడ పుట్టిన తమ్ముడు చదువుకో. నా భర్త మొగ బాయిగాడే అమ్మా. అమ్మా నా పిల్లలు పైన
రామ రాఘవ రామ.
అమ్మా సాదుకుంటే పుణ్యం ఉంటుందమ్మా.
రామ రాఘవ రామ.
బిడ్డ నీ కాళ్ళు మొక్కి నీ చేతులు పెట్టిన నా పిల్లలు అరో అరో అనిపించుకోకు, నీ మామ నేడిపించుకోకమ్మా. పురుగాది పురుగోరే ఆ గిట్ల కూర్చొని గుల్లెడు వేగులు గుంజుతా అంటే అయ్యో నా కోడలు ఎప్పుడు బుక్కెడు అన్నం వేస్తుందని ఎదురు చూస్తాడు నీ మామ. బిడ్డ కంచంలో అన్నం వేసి తిని మామ అని చేతికిస్తే నేను ఆదికి రాలే అమ్మా. తన కోడలు లేక చేతులు తన పిల్లలు ఎత్తింది, తన భర్తను ఎత్తింది. అమ్మా నా కొడుకు మొగోడు ఎక్కడ ఉంటాడో ఎక్కడ పోతాడో, నువ్వు కన్న బిడ్డ కాదే అమ్మా.
రామ రాఘవ రామ.
మీ మామ నరుచుకోవే బిడ్డ.
బిడ్డ రామ రాఘవ రామ.
కోడలు కళ్ళు కళ్ళు మొక్కినారే,
రామ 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 రామ.
కోడలు కళ్ళు పిల్లల ముఖం పెర్రగా చూసింది. రాదా నేను పోతానన్నది. అమ్మా విల్ల విల్ల ప్రాణం వదిలినా, విల్ల విల్ల తల్లి ప్రాణం వదిలినా.
మరి ఈనాడు చూడే ఆ కోడలు చేతిలో పెట్టింది, కొడుకు చేతిలో పెట్టింది. అన్ని మాటలు అతక చెప్పి తల్లి ప్రాణం చూసిండు సుభాశీల మహారాజు. బాబా నీ ప్రాణం వెళ్ళి ప్రాణం ఏనాడు వారి మీద పడ్డడమ్మరాజు. శుద్ధ వందల కాడ శుద్ధ వందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి నిన్నట్టాయన నా మనసులో సంతోషమనిపించనా ఓ బాబా.
ఓ ఎంత చక్కగా నిన్ను ఏ దేవుడు బాపెనా. నాటెంత బంగారమే ఓ బామో, ఎంత చక్కగా అమ్మ నిన్ను ఏ దేవుడు బాపెనా. అరే ఇద్దరము తీరేటి, ఇద్దరము తీరేటి ఆటిని పల్లెముల ఒక్కని తినవంటివా? నేను ఒక్కని దీననైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బామో, ఎంత దగ్గరదానివమ్మ నిన్ను ఏ దేవుడా బాపెనా. ఇద్దరము ఉండేది, ఇద్దరము ఉండేది లక్కంత భవనంలో ఒక్కరిని ఉండవంటివా?
అన్ని ఉండంటివా, అన్ని ఉండనైతి, ఉండనైతి.
నేను ఒక్కరిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బామా, ఎంత చక్కడిదానివమ్మ నిన్ను ఏ దేవుడా బాపెనో. ఇద్దరము కప్పేది ఆ పూల చెద్దరి, ఇద్దరము కప్పేది ఆ పూల చెద్దరి, ఒక్కరిని కప్పమంటివా? నేను ఒక్కరిని గొప్పనైతి, నేను ఒంటరిగా బతకనైతి.
నేను ఒంటరిగా ఉండనైతి.
ఓ బామా, ఎంత చక్కడిదానివమ్మ నిన్ను ఏ దేవుడా బాపెనో.
నిన్ను ఆ రాజు కనుక ఏమి అపకారంగా భూమి కొట్టి భూమి లేపంగా కనుక ఏమి సాగు కవరు వాగదా నాలుగు వారాల విలైన మాయగలరా ఏమిరా రాజు గారి వేడల్లా ఏడుపు ఎక్కడ దానికి మగుగాని గుంపులు కూడిన కనుక నేమి అయ్యో మరి ఏనాడు చూడు ఆ తల్లి పక్క కడినేమి సాగు వచ్చే ఏనాడు కనుకనేమి సుభాశీల మహారాజు కనుకనేమి లోకానికి చేతులు అందిస్తాడు. నాయన నా మెంతి మీద నిత్తారం ఇలా కింద పడ్డదని కన్న తండ్రి ఆ కొడుకు రాజు అలా మా అవ్వ బాణ వెళ్ళి బాయన భూమి కొట్టి భూమి రేపంగా వాడ మీది మందంతా వాని ఒక గంట సేపు బాధపడ్డరే లోకం. ఓ నాయనా సుభాశీల రాజా, ఇవాళ నువ్వు కలకల కలకల కన్నీరు తీస్తే కనుక నేను సచ్చిన మీ అవ్వ చేసి నీ తమ్ముని నీ శల్యను ఎత్తుకొని సలుపురులు ఇస్తుందా? సచ్చిన వానికి ఏడిచిన లాభమే ఉన్నదయ్యా. కన్నోడు కరువు చేసుకోంగా, కొన్నోడు ఓటుకోంగా, ఎవరు తీసుకపోంగా, ఎదురెవరు పోతాడు? సర్కారు అబద్ధం ఆడితే సాక్ష్యం చెప్ప ఏ మానవుని నుంచి కాదు. అయ్యా ఇవాళ పొడిచిన పొద్దు కూక తప్పది, కుండల అన్నం అనుభవం చేయకపోతే తెల్లారితే సద్దన్నం అవుతుంది. సచ్చిన పీనుగా ఊళ్ళో ఉండరాదు, ఊరికి అరిష్టం అన్నారు. ఇవాళ మాత్రం అనగానేమి నీ తల్లి కనుకనేమి కాలం అయిపోయింది. ఉమంతరాజా, నీ తమ్ముడు చిన్నవాడు, ఇవాళ నీ తమ్ముడిని ఎత్తుకొని నువ్వే వట్టి పుల్ల పట్టుకొని పోయి కాష్టాల గడ్డకు వట్టి కట్టాడ వారేసి పచ్చి కట్టె పేడకు దెబ్బవయ్యని అవ్వకు ఇల్లేరు పాటు చేద్దామన్నారే అవ్వా.
నీ ఏనాడు చూడు అమ్మా, ఆ ఊళ్ళో ఉన్న మంది ఆ మాట అన్నప్పుడు ఆ పెద్దవాడు మంతరాజు తల్లికి ముందు నడిచేది చిన్న కొడుకు, తండ్రికి ముందు నడిచేది పెద్ద కొడుకు. ఆనాడు చూడమ్మ ఏనాడు తమ్ముడు ముందుకు మూడడుగులైనా వరదనా ఎత్తడరా, ముందుకు మూడడుగులైనా. వీళ్ళ కథ ఎట్లయితుందో కానీ ఒడ్డులో సావచ్చింది.
బంటలు తీయలేక కావాలి మరి ఉద్యోగం.
పక్క పని పక్క దానికి 300 అట మా ఇచ్చలేదు.
పెద్దంపల్లి దగ్గరే ఉంటే వాళ్ళతో సైడ్.
ఏమున్నది మరి లేకపోతే
వాళ్ళ గడ్డ పారడు ఎట్లున్నాయి వాడు మొన్న పొక్క 2 నిమిషాలు పడ్డలే సూర్యగా దొరికినట్టు దాని గుంజే ఎంత పొడుగున్నది వాళ్ళు. ఏ పోయరే చావు మళ్ళీ సరే
అత్తలు పట్టు.
ఓ వాళ్ళ భయం అయిపోయింది.
అరే లంచోడికి ఏమనిరా ఏమనిరా
ఎవరు? ఏంది?
ఓరి బుజ్జిగా,
ఏ లమ్మి రోకలి వచ్చా పలుకు పలకని
ఏంటిది?
నీది ఏ పూర్రా?
ఏంది?
ఏ పూర్?
ఏ ఊరు?
ఓరి బుజ్జిగా
దంచని వాడు దంచని ఒక్కనాడు కొట్టని పోతే లంజ కట్ట ఒక్కనాడు.
నువ్వు అటు పట్టుకుని ఎవరు
రారా, నువ్వు అట్లాంటి కాదు.
నేను వాడు ఉన్నాడా పోయిందా?
ఉన్నాడు
వాడు ఉంటే నేను రాయే రాను లంజే.
మా ఈ పలుకుతాందా?
వాడు పోతాంటా పోతానంటా ఉంటానంటా.
అర్థాగరు వద్దు. దొరికింది కాదు.
ఓరి ముసలోడా,
ఏందే బుజ్జి?
నా చెంపంతా కొరుకుతాను వాడు.
అబ్బా, వాడు నిన్ను కొరికిందంటే నన్ను కొరుకుతాడు.
కొరికించుకో కొరికించుకో ఇక.
కొరికిచ్చుగా కొరికిచ్చుగా, ఒక్కనాడు కొరకనిచ్చినావు లమ్డి,
అయినా కానీ బిడ్డ
నావాడు దసరాడానికి బిడ్డ
కొరికిచ్చుగా.
నావాడు ముసలోడు అయిన నావాడు ఒక్కనాడు కొరుకుతున్నాడు.
గిట్టుకున్నావు.
మళ్ళా కొరుకు.
నువ్వు గడ్డ గడ్డ
అయితే
ఏ లంజ కొకని పట్టుకున్నా మళ్ళా కొరుకు అంటానవా?
నువ్వు గడ్డ, మళ్ళా నువ్వు గడ్డ గడ్డ అయినావు.
ఆగొక మాట.
బిడ్డ నువ్వు గడ్డ గడ్డ
గడ్డ గడ్డ దడ్డ దడ్డ.
అక్కడ ఏమన్నావు నువ్వు? కాడ కూర్చుండేమన్నావు? నా గజ్జల్లో
నేనేమన్నా అంతే గద్దోలు ఎగిరిపోవాలి.
అంతే అడ్డాట పుడదు.
ఎక్కడ?
అమ్మా అమ్మా మెల్లగా అమ్మా
ఏంది లంజ ఉల్లిపోనో గించి తెగపడను.
అమ్మా.
ఎక్కడ
ఓ మంకా ఇరుగుతారు.
ఇచ్చాడు? వాళ్ళెవరు?
నడుము విరుగుతుందిరో నా ముసలాన్ని చేయకుండా
గట్లగానం తంతానే.
వాళ్ళెవరు?
చెయ్యకురో.
వాళ్ళెవరు?
ఓ ఈ లంజలు రావాలేదా?
దా
ఓ లంజ
దీనికి మదం ఇంకా దీని మదం పోలే.
దా దా.
మరి అయ్యో ఆడిబిడ్డ అని అంటలేదు మళ్ళీ ఇలా.
ఏయ్!
నీకెన్నడా ఇంకెన్నడా వస్తుంది?
చికెన్ రెడీ చేద్దాం.
ఎన్నడా వస్తుంది నీకు?
అయితే పట్టు
రా.
నీకు ఇంకా మదం వంగలేదా?
పోనీ కొట్టకుండా కొద్ది కొద్దిగా కొట్టు.
ఏయ్, ఒక్క మాట ఎట్లాడుతావు అవ్వా? మా తాత దీని దగ్గర పన్నాడు, అడుగు.
ఇట్లా
అన్నాడు నీ దగ్గర అన్నాడు నీ పక్కన.
చక్కగా చెప్పు,
మా అయ్య నీ దగ్గరికి వచ్చి అన్నాడు,
ఆ వాడకు పని చేసేస్తానని పోయింది. ఏం పని? చీరగ కొడుతారా
చక్కగా చెప్పు.
నా బుద్ధి గడ్డి చేసింది.
ఏదే నీ బుద్ధి కాదు, బుద్ధి ఎట్లా?
గదే బుద్ధి ఎట్లా అంటే
చీర రైకే తెచ్చి చేతులు పెట్టి నువ్వు అన్నావా? ఒకవేళ మా తాతే పట్టుకొని వచ్చి రమ్మన్నాడా చెప్పు.
కట్టుకో కట్టుకో బిడ్డ, నా పెళ్ళవాళ్ళు ఉంటావు అని అన్నాడా?
లేదు, రాజానికి దేశానికి ఆశపడ్డా నేను.
గట్ల కాదు, మా తాతాచి నీ పక్కన వన్నాడు ఆమె
లంజోడక.
మా మేనమా
వచ్చి నీ పక్కన వన్నాడు ఆ చెప్పు, ఒక్కడు చెప్పు.
చెప్పు మేనమా.
ఓ మర్దు, నువ్వు చచ్చినావు అనుకున్నా కాదు మర్దు, నువ్వు చావలేదు ఇంకా.
అన్ను
లంజముడా
అందరిది ఇంకా నేను లంచ.
ఓ లంజకొడుక, ఎప్పుడు నువ్వు వచ్చేది ఇక?
అయ్యో లంచ,
నువ్వు మంచిగా
నేను అనుకోవాలి ముందు గారు.
నువ్వు వీడు మంచోడు అయినాక నా సంసారం మంచిగా నిలబడకు.
నేనేం చేసిందే లంచ? నేను అచ్చరలేక చీరలేక ముసలోని చేతిలో పెడితే అవన్నీ అయ్యా నన్ను వంటానని నాకు చెప్తుంది లంచ. ఏ మొగోనైనా నమ్మడాలే లంబడి.
ఏమున్నా ముందర బొత్త పెంచుతుంది, వెనక పిల్లలు పెంచుతుంది మీకు.
నన్నేం చేయంటారా? నువ్వు చేయబట్టి నా ఇజ్జత్ పోయి తూల్య లంచ.
అయితే ఒక మాట,
అన్నాడే మా అయ్య నీ దగ్గర పన్నాడే లంబడి.
ఇప్పుడు చెప్పే
ఇప్పుడు చెప్పే
రమ్మని అన్నాడు ఆడిదాను.
పనులే పనులే
10,000 పట్టు చీర 5,000 అద్దాల రేఖ కట్టుకోమన్నాడు.
అరే పని లేదంటే ఏమో చదువుతానే నేను.
డబ్బు
ఉర్దవు ఉర్దవు వాడు ఎంబడే పడితే ఉర్దవు.
ఆస్తికి ఆశపడి
మరి ధనానికి ఆశపడ్డావు.
దేశానికి ఆశపడ్డా.
ఆస్తి
ఏం ఆరాటం ఎవరు అరుచుకుంటాడని లంజే.
నేను నిన్ను అనుకున్నా ఈ రాజ్యం.
ఆశపడే బిడ్డ
ఏంద్ర నువ్వు బా
ఏ తండ్రి అయితే అడిగారు కదా మరి.
నీకు అల్లుడే, అల్లుడు మేనల్లుడు.
అద్దు జరై తిరుగు. అల్లుడు
నేను బిడ్డను కన్నా.
నీ బిడ్డను కన్నా బిడ్డ
మమ్మీ
బిడ్డ
గడ్డ గడ్డ ఉంది.
బిడ్డ.
మమ్ములు, ఓ మమ్ములు.
రావే, మొగరచ్చిండు.
చిట్టి రావే.
ఏ అవ్వ, దొంగ పుట్టాడు, దొంగ అన్ని.
నా బిడ్డను పెళ్లి చేసుకో అల్లుడా.
ఏ అవ్వ, నువ్వే దొంగ, ఇంకా నీ బిడ్డ ఎంత దొంగ?
నీ బాంచరా, చేసుకోరు నా బిడ్డను.
నాకేం అద్దు అత్త.
బాంచన్ అంటే ఏమన్నా తెలియదు.
అది మలం.
ఇంకా మనం కదా అయ్యారంటవా? బాంచర్రా, బాంచర్రా.
అట్లా ఎటు తిరుగుతాను, ఎటు తిరుగుతాను, ఎటు తిరుగుతాను.
ఓ ముసలోడా, నువ్వు పడుతున్నావా?
వానికి లేవకుండా పెడితే ఇంకేం లేపుతాడు వాడు, ఏం కొడతాడు నిన్ను?
నాకు వెసలకుంటే మందే పెడితే లంజ నిన్నే ఉయ్యాల కూర్చుంటే పెట్టి ఊపబట్టి లంజ రావా నేనే అంటి పెట్టుడు ఉయ్యాలు.
అరే శాతకానికి ఐవన్న పిల్ల ఉండద్దురా.
నీ కాళ్ళ మొక్కుతా బిడ్డు, నాడి బిడ్డ.
నీ కాళ్ళు మొక్కుతా బిడ్డో, నా బిడ్డ.
నా తప్పులు క్షమించు బిడ్డ, నా బిడ్డ.
ఎవరి కాలు మొక్కుతారు? ఎవరి కాలు మొక్కుతారు చెప్పు.
అరే నీ ఆయన కాలేనా, నా ఆయన తోలు కాలేనా, ఏమున్నది?
ఏయ్!
బంగారు కాళ్ళు అయితే.
ఆ, బంగారు కాళ్ళు అయితే పట్టు.
బాగా మొక్కుతున్నావు.
మంచిగా మొక్కు.
అద్దు.
మంచిగా మొక్కు మరి.
అద్దు.
కొట్టద్దు, కొట్టద్దు. లాత పోయింది, కొట్టద్దు. ఇక మంచిగానే పెట్టింది పోయి. దాని ముడ్డి గడ్డి వేసి.
వేసింది బుడ్డి.
ఏయ్! ముడ్డి కాదు, బుద్ధి.
బుద్ధి నీ కాదు, ముసలోడు కానస్తలేదు.
నువ్వు చక్కగాను. ఇంకా పలుకు ఇప్పలే.